శాతవాహనుల కాలంలో భూమి శిస్తు ఎన్నవ వంతు విధించబడేది? ఆప్షన్ ఏ ఒకటి బై నాలుగవ వంతు, ఆప్షన్ బి ఒకటి బై ఆరవ వంతు, ఆప్షన్ సి ఒకటి బై ఎనిమిదవ వంతు, ఆప్షన్ డి ఒకటి బై మూడవ వంతు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఒకటి బై ఆరవ వంతు. శాతవాహనుల కాలంలో భూమి శిస్తు అనేది పండినటువంటి పంట మీద ఒకటి బై ఆరవ వంతు వసూలు చేసేవారు. ఇది ఆయక లేదా భూశిస్తు పేరిట వసూలు చేసే విధంగా ఉండేది. ఇది మౌర్యుల యొక్క పన్ను విధానాన్ని పోలి ఉంది. satavahanulu ఈ విధంగా ప్రజలపై తేలికపాటి పన్నులను విధించడం జరిగింది.